Hi hello, welcome to our channel. Friends, ఎవరికైతే డిఫెన్స్లో జాబ్ చేయాలని ఉంటుందో వాళ్ళకు ఒక మంచి అవకాశం. ఇది వచ్చేసి బార్డర్ సెక్యూరిటీ force నుంచి వాటర్ వింగ్ డిపార్ట్మెంట్లో అయితే పోస్టులు అయితే డైరెక్ట్ ఎంట్రీ ద్వారా భర్తీ చేస్తున్నారు. ఇందులో గ్రూప్ బి మరియు గ్రూప్ సి పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకు వచ్చేసి ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాలి, ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో పోస్టులు వచ్చేసి ఎస్ఐ సంబంధించిన పోస్టులు మరియు హెడ్ కానిస్టేబుల్ పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ ఎస్ఐ సంబంధించిన పోస్టులలో చూడండి ఏమేమి ఉన్నాయంటే SI master, engine driver, workshop and head constable వచ్చేసి మాస్టర్, ఇంజన్ డ్రైవర్ వేకెన్సీలు. టోటల్గా ఇవన్నీ కలిపి బిఎస్ఎఫ్లో దాదాపు 160 పైన పోస్టులు, అంటే దాదాపు 162 వరకు పోస్టులు అయితే భర్తీ చేస్తున్నారు. శాలరీ చూడండి, ఇక్కడ లెవెల్ 6 ప్రకారం 35,400 బేసిక్ శాలరీ. వీటితో పాటు డిఏ వచ్చేసి 50% ఇప్పుడు ప్రజెంట్ అయితే సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీకి. అండ్ వీటితో పాటు ఇంకా హెచ్ఆర్ఏ అని, రిస్క్ అలవెన్స్ అని, బార్డర్ అలవెన్స్ అని దాదాపు మీకు ఒక 70 నుంచి 80 వేల శాలరీ అయితే తీసుకోవచ్చు స్టార్టింగ్లో ఎస్ఐ పోస్టులకు. మరియు ఇక్కడ హెడ్ కానిస్టేబుల్ పోస్టులలో engine driver, workshop electrician, technician, electronics పోస్టులు ఉన్నాయి. వీటికి లెవెల్ 4 ప్రకారం 25,500 రూపాయల శాలరీ, బేసిక్ శాలరీ. వీటితో పాటు ఇతర అలవెన్స్లు కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, టోటల్గా 162 పోస్టులు అయితే ఉన్నాయి. ఇందులో మీ క్వాలిఫికేషన్ బట్టి మీరు ఏ పోస్ట్కు వీలైతే ఎలిజిబుల్ ఉంటే ఆ పోస్ట్కి అప్లై చేసుకోండి. ఇక్కడ అలాగే కానిస్టేబుల్ క్రూ పోస్టులు కూడా ఉన్నాయి, 46 పోస్టులు. ఇవి లెవెల్ 3 ప్రకారం అయితే భర్తీ చేస్తున్నారు ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ చూడండి, ఆ పోస్టులు ఎస్ఐ పోస్టులకు వచ్చేస్తే దాదాపు 20 సంవత్సరాల నుంచి కొన్ని పోస్టులకు 25, కొన్నిటికి 28 వరకు ఉన్నాయి. అండ్ ఇక్కడ క్వాలిఫికేషన్ చూడండి, ఎస్ఐ మాస్టర్కి వచ్చేసి 10+2 అనేది పాస్ అయి ఉండాలి. And second class master certificate issued by central or state inland water transport authority నుంచి, లేదంటే మెర్సెంటైల్ మెరైన్ డిపార్ట్మెంట్ నుంచి మీకు సర్టిఫికేట్ అయితే ఉండాలి. అండ్ ఇంజన్ డ్రైవర్కి వచ్చేసి కూడా మీరు ఏ పోస్ట్కి అప్లై చేసుకుంటే ఆ విభాగంలో మీకు 10+2తో పాటు సర్టిఫికేట్ ఉండాలి. ఇది ఎస్ఐ పోస్టులకి. హెడ్ కానిస్టేబుల్ పోస్టులకు వచ్చేసి 10th క్లాస్తో పాటు మీరు ఈ పోస్ట్కి ఏ పోస్ట్కి అప్లై చేయాలనుకున్నా దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఉండాలని మెన్షన్ చేశారు. సపోజ్ మీరు ఇక్కడ ఇంజన్ డ్రైవర్ పోస్టులకు అప్లై చేసుకోవాలనుకున్నారు అనుకో, ఇది హెడ్ కానిస్టేబుల్ వచ్చేసి 10thతో పాటు మీకు ఇంజన్ డ్రైవర్ సర్టిఫికేట్ అనేది సెకండ్ క్లాస్ విభాగంలో ఉండాలి, ఏదైనా అథారిటీ డిపార్ట్మెంట్ నుంచి. అండ్ ఇక్కడ వర్క్షాప్ పోస్టులు చూడండి, ఇక్కడ మీకు 10th క్లాస్తో పాటు ITI అనేది చేసి ఉండాలి. ఇండస్ట్రియల్ ITI అంటారు కదా, ఇండస్ట్రియల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ అని. అందులో మీరు ఏ డిపార్ట్మెంట్లో అప్లై చేసుకోవాలనుకున్న పోస్ట్లో ఆ డిపార్ట్మెంట్లో మీకు సర్టిఫికేట్ ఉంటే, ITI చేసి ఉంటే, 10+2 ఉంటే అప్లై చేసుకోవచ్చు. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. ఇది ITI వాళ్ళకు. కానిస్టేబుల్ క్రూకి వచ్చేసి 10th క్లాస్తో పాటు మీకు 1 year experience అనేది ఆపరేషన్ బోట్ మీద అండ్ వాటర్లో నడుపుంటారు కదా, డీప్ వాటర్ స్విమ్మింగ్లో చేసినట్టు ఉండాలి.
అండ్ ఇక్కడ లాస్ట్ డేట్ వచ్చేసి మీకు 30 డేస్, అంటే ఇప్పుడు 1 జూన్ నుంచి స్టార్ట్ అయితే జూన్ మంత్ లాస్ట్ వరకు అయితే అప్లికేషన్స్ అయితే ఉన్నాయి. అండ్ మీ ఏజ్ కట్ ఆఫ్ details మరియు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది మీకు 1 జూలై 2024 అనేది కట్ ఆఫ్ డేట్ అయితే మిమ్మల్ని అయితే మెన్షన్ చేసుకుంటారు. డేట్ ఆఫ్ బర్త్ చూడండి, 1/7/96 నుంచి 1/7/2022 మధ్యలో ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ ఓబీసీ బీసీ వాళ్ళకు ఏజ్ రిలాక్సేషన్ అయితే 3 సంవత్సరాలు 5 సంవత్సరాలు కూడా ఉంటుంది కాబట్టి మీరైతే ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ మీకు ఫిజికల్ స్టాండర్డ్ కూడా మీకు అయితే ఉండాలని ఇక్కడ మెన్షన్ చేశారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి 160 సెంటీమీటర్ హైట్, చెస్ట్ వచ్చేసి 73 నుంచి 78 సెంటీమీటర్ ఉండాలి. అండ్ ఇంకా మిగతా వాళ్ళకి హిల్ ఏరియాకు సిక్కిం నార్త్ ఈస్ట్ వాళ్ళకి వచ్చేసి 162 పాయింట్ ఉండాలి. అండ్ ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి గ్రూప్ బి పోస్టులకు వచ్చేసి 200 రూపాయలు, గ్రూప్ సి పోస్టులకి 100 రూపీస్ అనేది ఆన్లైన్లోనే పేమెంట్ చేయాలి. దీనికి సంబంధించి చూడండి, recruitment.bsf.gov. అనే వెబ్సైట్లోకి అప్లై చేసుకోవాలి. దానికి సంబంధించిన అన్ని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. కాబట్టి మీకు క్వాలిఫికేషన్ ఉండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకోండి. ఇది వాటర్ వింగ్లో డైరెక్ట్ ఎస్ఐ ద్వారా భర్తీ చేసుకోవచ్చు, డైరెక్ట్ హెడ్ కానిస్టేబుల్ కూడా ITI చేసిన వాళ్ళకైతే మీరు ఖచ్చితంగా అప్లై చేసుకోండి, మిస్ చేసుకోకండి. మంచి శాలరీతో పాటు మంచి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అండ్ అప్లై చేసేటప్పుడు మీకు ఏమైనా డౌట్ ఉన్నా కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను ఫ్రెండ్.